Dynamic dashing director Puri Jagannadh దర్శకత్వంలో double action entertainer Double iSmart తెరకెక్కుతోంది. Block buster movie iSmart Shankar చిత్రానికి సీక్వెల్ గా తెరకెక్కుతోంది. కావ్య థాపర్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రం టీజర్ ఇటీవల విడుదలై అందరినీ ఆకట్టుకుంది. ఈ చిత్రం ఇంకా షూటింగ్ దశలోనే ఉంది. ఈ సినిమాలో కావ్య థాపర్ హీరోయిన్ గా నటిస్తుండగా సంజయ్ దత్ విలన్ గా నటిస్తున్నాడు. పూరి జత్ చార్మి సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి మణిశర్మ సంగీతం అందిస్తున్నాడు. రీసెంట్ గా ఈ చిత్రం నుండి టీజర్ రిలీజ్ చేయగా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ప్రస్తుతం షూటింగ్ స్టేజ్ లో ఉన్న ఈ సినిమా నెక్స్ట్ షెడ్యూల్ ని హైదరాబాద్, గోవాలో ప్లాన్ చేస్తున్నారు. పాటలను చిత్రీకరించేందుకు రెడీ అవుతున్నారు. పాటలు మినహా సినిమా మొత్తం షూటింగ్ పూర్తయిందని సమాచారం. ఆగస్టు లేదా సెప్టెంబర్ లో ఈ సినిమాను విడుదల చేసేందుకు చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తోంది. దీంతో హీరో ram pothineni కొత్త సినిమాలను లాంచ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే అధికారిక ప్రకటన లేకుండానే సైలెంట్ గా ఈ సినిమాకు ముహూర్తం కార్యక్రమం జరిగినట్టు సమాచారం. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి దర్శకుడు మహేష్ బాబు ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నాడట. ఈ ప్రాజెక్ట్ ను షూటింగ్ మొదలయ్యాక అఫీషియల్ గా ప్రకటించనున్నట్లు సమాచారం. ఇప్పటికే స్టార్ కాస్టింగ్ ఫైనల్ అయ్యారని టాక్. ఆగస్టు నుంచి రెగ్యులర్ గా షూటింగ్ స్టార్ట్ చేయనున్నారట. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది.